These brothers my guys. Know that they fly, know that they
Vote దేనికి వేస్తారు కొద్దిగా చెప్తారా? కొద్దిగా దేనికి దేనికి వేస్తారు మీరు ఒకసారి చెప్పాలి. భయపట్టుకున్నా.
బీజేపీ.
బీజేపీయా? ఎందుకన్నా బీజేపీ ఎందుకు ఎంచుకోరు మీరు?
బీజేపీ అంటే గ్యారంటీ, మోడీ గ్యారంటీ.
ఆ. అంటే ఏం చే మోడీ మంచి చేయాలని చా- చాలా మంది అంటారు కదా. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మొత్తం దీర్ఘ దీర్ఘ అంటే మాట్లాడుతుంది.
మోడీ ఎందుకు
ఏ మోడీ ఏం చేసి అన్న మొక్క అన్న మొక్కలకి వేసి అంటారు మామూలుగా.
మోడీ
మీరు ఏమనుకుంటారు దాని గురించి?
కోవిడ్ మోడీ మన కోవిడ్ టై కోవిడ్ టైంలో ఎంత హెల్ప్ చేసిందో ప్రపంచం అందరికీ తెలుసు.
ఉమ్.
అ- అలాంటి టైంలో అందరినీ ఆదుకున్నాడు ఆయన.
ఇంకోటి కేసీఆర్ కూడా ఎత్తుంది కదా మనకి. కేసీఆర్ కూడా మా సన్న బియ్యం అంటే మోడీ మొత్తం అసలు దొడ్డు బియ్యం చెప్తా ఆయన చేసి అంటారు కదా, మరి దానికి మీ ఆన్సర్?
ఈ కానీ మ- అన్ని సెంట్రల్ నుంచే వస్తున్నాయి ఇక్కడికి స్టేట్. కానీ స్టేట్ వాళ్ళు ఏమీ చూపెట్టలేదు సెంట్రల్ ఏమేమి చేస్తున్నారు. కానీ క్లియర్ గా మోడీ అయితే చాలా చేస్తున్నాడు. ఆయన ఉంటేనే మన ఇండియా అనేది స్ట్రాంగ్ గా ఉంటుంది.
అంతే, గ్యారంటీ.
మోడీ గ్యారంటీ, మోడీకి ఓటేయాలి.